Welcome to Tenacity Education. ఈరోజు మనం ఐటీఐ ఎలక్ట్రిషియన్ ట్రేడ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఐటీఐ ఎలక్ట్రిషియన్ ట్రేడ్ అంటే ఏంటి, అది చేయడం వల్ల మనకు ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి అనే విషయం మనం తెలుసుకుందాం. ఐటీఐలో ఉండే రెండు ఇంపార్టెంట్ ట్రేడ్స్లో ఎలక్ట్రిషియన్ అనేది ఒకటి. సో ఈ ట్రేడ్ ఏంటంటే 2 ఇయర్స్, ఇది 2 ఇయర్స్, ఇది 2 ఇయర్స్ డ్యూరేషన్ ఉన్న కోర్స్ అనమాట. ఈ 2 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ 20 to 30% theoretical ఉంటుంది, మిగిలిన 70 to 80% remaining practical ఉంటుంది. సెకండ్ ఇయర్లో కూడా అంతే, 20 to 30% theoretical ఉంటుంది, 70 to 80% practical oriented ఉంటుంది అనమాట. ఇది కాకుండా ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటారు, ఓజేటీ అంటారు. ఓజేటీ ఆన్ జాబ్ ట్రైనింగ్లో ఏంటంటే ఏదైనా ఒక ఎలక్ట్రికల్ ఇండస్ట్రీస్ కానీ, లేదంటే ఏదైనా ఒక దగ్గరలో ఉన్న ఒక పవర్ స్టేషన్ కానీ పవర్ ప్లాంట్ కానీ మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మీకు అక్కడ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ గురించి, ఎలక్ట్రికల్ వాటి గురించి కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ ట్రైనింగ్లో మీరు వచ్చిన మార్క్స్, మీకు వచ్చిన మార్క్స్ బట్టి, మీకు వచ్చిన పర్ఫార్మెన్స్ బట్టి మీకు వాళ్ళు మార్క్స్ ఇస్తారు. ఆ మార్క్స్ బట్టి మీకు ఎక్కడైనా ఏదైనా కంపెనీలో ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి. ఫస్ట్ అసలు ఎలక్ట్రీషియన్ ఎందుకు, అసలు ఎలక్ట్రీషియన్ అంటే ఏం చేస్తారు అంటే ఏంటంటే, మనం సాధారణంగా ఇంటి దగ్గర, మన ఇళ్ళ దగ్గర నుంచి, మన హౌస్ దగ్గర నుంచి ఎక్కడ చూసినా కూడా ఎలక్ట్రికల్ విద్యుత్ ఉంటుంది, అంటే ఎలక్ట్రిక్ పవర్ ఉంటుంది. ఈ పవర్ ఉన్న ప్రతి చోట కూడా ఎలక్ట్రీషియన్ అవసరం ఉంటారు. సపోజ్ మనకి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి, లేదంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టారు. ఆ ఇండస్ట్రీ పెట్టినప్పుడు అక్కడ ఆ ఇండస్ట్రీలో మెషిన్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ ఆధారంగానే పనిచేస్తాయి. లేకపోతే ఏదైనా ఒక పవర్ ప్లాంట్ ఉంది అంటే విద్యుత్ని ఉత్పత్తి చేసే ఒక కర్మాగారం, ఒక పవర్ స్టేషన్ ఉంది, అక్కడ కూడా ఎలక్ట్రీషియన్ అవసరం ఉంటుంది. విద్యుత్ శక్తి వచ్చింది, దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేయాలి అంటే ఇంటింటికి ట్రాన్స్మిషన్ చేయాలి అంటే పవర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అంటారు. ఆ పవర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో కూడా మనకి IT electrician వల్ల వాళ్ళ అవసరం ఉంటుందన్నమాట. సో మనకు మోటార్స్ కానీ మెషిన్స్ కానీ ఎలా పనిచేస్తున్నాయి, వాటిని ఎలా నిర్వహించాలి అనేదాన్ని కూడా వీళ్ళే చూస్తారు. అంతేకాకుండా మనకి హై టెన్షన్ లైన్స్ ఉంటాయి, నెక్స్ట్లో టెన్షన్ లైన్స్ ఉంటాయి, వీటిని ఎలా నిర్వహించాలి అనేది కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఏదైనా కానీ ఏ కోర్స్ చేసినా కూడా మనం కేవలం దానికి ఉపాధి కోసమే మనం కోర్స్ చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఇది 14 సంవత్సరాలు, మన 10th class 15 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు కాబట్టి ITI చేస్తే 2 ఇయర్స్ తర్వాత 17 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ నుంచి తక్కువ ఏజ్లో నుంచి కూడా మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీలో పేరెంట్స్కి సపోర్ట్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ నీకు ఇంట్లో చదువుకోవడానికి అవకాశం ఉండి మీకు ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ చేయగలిగితే మీరు డైరెక్ట్గా ఈ ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన తర్వాత బ్రిడ్జ్ కోర్స్ అని ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కోర్స్ కానీ పాస్ అయితే మీరు డైరెక్ట్గా diploma in electronics electrical, diploma in electrical second year అంటే డిఈ అంటాం, diploma in electrical and electronics engineering. దీనికి సెకండ్ ఇయర్ డైరెక్ట్గా అడ్మిషన్ ఉంటుంది. గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ లేదా ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజ్లో మీరు సెకండ్ ఇయర్ డిప్లొమా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు కావాల్సి ఇంకా చేయగలిగితే ఇంజనీరింగ్ కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. గతంలో ఈ ఎలక్ట్రీషియన్ అనే ITI అనే కోర్సు టెర్మినేటింగ్ కోర్సుగా ఉన్నది గతంలో. అంటే ఎలక్ట్రీషియన్ కానీ ITI కానీ చేసిన తర్వాత నీకు పైన ఇంకా కోర్స్ చేయడానికి అవకాశం ఉండేది కాదు, ఎలక్ట్రీషియన్ అంతా ఆగిపోవాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఎలక్ట్రీషియన్ ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన తర్వాత మనకి పాలిటెక్నిక్లోకి ప్రవేశం కల్పించారనమాట. సో ఆ ఇచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ ఎలక్ట్రీషియన్ కోర్స్ చేసేసాం, మనం అనుకున్నట్టు మిషన్స్ గురించి, లేదంటే మన మోటార్స్ ఎలా పనిచేస్తాయి, వాటిని నిర్వహించడం ఎలాగా, లేదంటే వైరింగ్ ఎలాగా, ఒక ఏదైనా ఒక మిషన్ వచ్చింది దాని ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత కరెంట్ దాని సప్లై ఎలాగిచ్చారు, సో ఇవన్నీ కూడా IT ఎలక్ట్రీషియన్లో మనకు నేర్పిస్తారు. సో ఈ కోర్స్ చేసేసిన తర్వాత మనకి అప్రెంటిస్ ఉంటుంది. అప్రెంటిస్ ఏపీఎస్ఆర్టీసీ లేదంటే మన జెన్కోలో ఉంటుంది, జెన్కో, ట్రాన్స్కో ఇలాంటి పవర్ ప్లాంట్స్లో ఉంటుంది, రైల్వేస్లో కూడా ఉంటుంది. మనకి మిధాని, హైదరాబాద్ తీసుకుంటే మిధానీలో ఉంటుంది, ఈసీఐఎల్ ఇలాంటి వాటిల్లో కూడా మనకి అప్రెంటిస్షిప్ చేయొచ్చు అనమాట. మనకి ఇప్పుడు పోర్ట్స్ కూడా వస్తున్నాయి, పోర్ట్ వస్తున్నాయి, లేకపోతే మన కొన్ని ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, వాటిలో కూడా ఎలక్ట్రీషియన్స్ అవసరం ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కొన్ని వస్తున్నాయి. లేకపోతే మనం హైదరాబాద్లో తీసుకుంటే, మనం తెలంగాణలో తీసుకుంటే మనకి అమరాజా బ్యాటరీస్ ఒకటి ఉంది. ఆ బ్యాటరీస్లో కూడా ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి వాళ్ళకి. సో ఇలాగ ఏదైనా ఒక ఇండస్ట్రీస్కి వస్తే ఆ ఇండస్ట్రీస్లో ఎలక్ట్రీషియన్ లేకుండా ఈ ఇండస్ట్రీస్ ఉండడం కష్టం. సో మీకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇది కాకుండా మనం అనుకున్నట్టు అప్రెంటిస్ ప్రైవేట్ కంపెనీస్లో కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా గవర్నమెంట్, ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే తీసుకుంటే రైల్వేలో అప్రెంటిస్ కానీ మీరు కంప్లీట్ చేస్తే గ్రూప్ డి పోస్టులకి మీకు సపరేట్ కోటా ఉంటుంది, ఒక 20% కోటా ఉంటుంది. రైల్వేలో అప్రెంటిస్ చేసిన వాళ్ళకి గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చిందంటే ఒక 20% కోటా ఈ అప్రెంటిస్ రైల్వేలో అప్రెంటిస్ చేసిన వాళ్ళకే ఉంటుంది. సో ఓన్లీ వాళ్ళకి 20% ఉంది కాబట్టి అది మంచి కోటా. ఆ కోటాలో కూడా జాబ్లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా రైల్వేలో ఏఎల్పి పెట్టచ్చు, రైల్వేలో టెక్నీషియన్స్ పెట్టచ్చు. ఓకే, అలా కాకుండా ఇంకా రైల్వేలో చాలా జాబ్స్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం ఏ రకంగా ఇప్పుడు ఉపాధి అవకాశాలు ఉన్నాయి మనం ఫస్ట్ చూద్దాం. ఏదైనా కానీ ఒక కోర్స్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రైమరీ ఇంపార్టెన్స్ గవర్నమెంట్ సెక్టర్స్లో ఇస్తారు. సో గవర్నమెంట్ సెక్టర్స్లో తీసుకుంటే మనకి ఫస్ట్ రైల్వేస్ వస్తుంది.
రైల్వేస్ వస్తుంది, జెన్కో వస్తుంది, ఓకే, ఏపీ జెన్కో వస్తుంది, ఏపీ ఈపీడీసీఎల్ ఉంటుంది, Telangana state electricity power development corporation ఉంటుంది. సో వీటిల్లో ఉంటుంది. ఇది కాకుండా Midhani, BEL, Bharat electricals limited, BHEL, Indian air force, ఇలాంటి వాటిల్లో కూడా మీకు అవకాశాలు ఉంటుంది. ఇది కాకుండా డిఆర్డిఓ ఇలాంటి కంపెనీస్లో గవర్నమెంట్ సెక్టర్స్లో మీకు అవకాశాలు ఉంటాయి. అంటే ITI సర్టిఫికేట్ వచ్చినంత మాత్రాన ఎలక్ట్రీషియన్ జాబ్లో జాయిన్ అయిపోవడానికి చెప్పడానికి ఉండదు. ఇవన్నిట్లో కూడా మీకు ప్రతి సంవత్సరం అన్నిట్లో కాకపోయినా ఎవరైతే ఖాళీ ఉన్నాయో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ IOCL, లేకపోతే ఇండియన్ ఆయిల్, ఇలా కంపెనీస్ అన్నింటిలో కూడా జాబ్ ఆపర్చునిటీస్ పడుతుంటాయి. బట్ ఏంటంటే ఆపర్చునిటీస్ పడినప్పుడు మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేస్తే మీకు ఐటీలో వచ్చిన మెరిట్ ప్రకారం వాళ్ళు కాల్ లెటర్ పంపిస్తారు. కాల్ లెటర్ అయిపోయిన తర్వాత టెస్ట్ ఉంటుంది, రిటన్ టెస్ట్ రాసి తర్వాత ఇంటర్వ్యూ పాస్ అయిపోతే మీకు జాబ్ వస్తుంది. అంతే, అయిపోయిన వెంటనే జాబ్ ఇవ్వమంటే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. బట్ దానికి ఒక సర్టెన్ నియమాలు ఉంటాయి, ఆ నియమాల ప్రకారం ఉంటుంది. బట్ ఐటీలో మంచి పర్సంటేజ్, మంచి బాగా పాస్ అయిన వాళ్ళు, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఖాళీగా ఎవరైతే మాత్రం ఉండరు. ఇవి కాకుండా మనకి ప్రైవేట్ సెక్టార్స్ ఉంటాయి. ప్రైవేట్ సెక్టార్స్లో సపోజ్ ప్రైవేట్ సెక్టార్స్లో మనకి పవర్ ప్లాంట్స్ ఉంటాయి. మనకి హైడ్రో పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. హైడ్రో పవర్ ప్లాంట్స్ అంటే వాటర్తో పవర్ ప్రొడ్యూస్ చేసే ఉన్నాయి. నెక్స్ట్ సోలార్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. అంటే సోలార్స్ విద్యుత్ శక్తిని వాడి పవర్ ఉత్పత్తి చేసే కర్మాగారాలు ఉన్నాయి. అలాగే మనకి చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కొత్తగా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఐసీస్ తయారు చేసే కంపెనీస్ వస్తున్నాయి వాటిల్లోని. లేకపోతే మనకి పోర్ట్స్లో కూడా ఉన్నది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మనకి అపార్ట్మెంట్స్, హై రైజ్ అపార్ట్మెంట్స్, లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీస్లో మనకి ఆ ఎక్విప్మెంట్ నెట్వర్క్ అన్ని మెయింటైన్ చేయడానికి, ఎలక్ట్రికల్ వర్క్స్ అంతా మెయింటైన్ చేయడానికి, అండ్ నెక్స్ట్ ఫార్మాస్యూటికల్ వాటిల్లో. సో ఇలాంటి వాటిల్లో అన్నింటిలో కూడా మీకు ప్రైవేట్ సెక్టర్లో మీకు ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇవేమీ కాకుండా ఇంకా ఓన్లీ మనకు స్వయం ఉపాధి అంటే యాక్చువల్గా ఒక చిన్న ఏదైనా ఒక చిన్న కంపెనీ లాగా, అంటే చిన్న ఇండస్ట్రీ లాగా స్టార్ట్ చేసుకోవడానికి ఏదైనా ఇప్పుడు మనం దగ్గర లోకల్లో ఉన్న వర్క్స్ ఏమైనా ఉంటాయి కదా, అపార్ట్మెంట్స్ వైరింగ్ చేయడానికి, ఇలాంటి వాటిల్లో కూడా స్వయం ఉపాధి మనం ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మనకి జనరల్గా ఏంటంటే ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు దాదాపుగా ఖాళీ అనేది ఎవరు ఉండరు. సో ఎలక్ట్రీషియన్ హై డిమాండ్ ఉన్న కోర్సు. అంటే రైల్వే మన ITIలో రెండు హై డిమాండ్ కోర్సుల్లో ఫిట్టర్ ఒకటి, ఎలక్ట్రీషియన్ ఒకటి ఉంటుంది. ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు మాత్రం దాదాపుగా ఖాళీ ఉండడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే ఆ కోర్స్కి డిమాండ్ అలాంటిది అనమాట. సో ఈ కోర్సులో మీరు జాయిన్ అయ్యి మీరు మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగం తెచ్చుకుంటారని ఆశిస్తూ all the best. Thank you.